ప్రభువా మీరు ఎలా చెప్తే అలా వింటాను, నాతో ఏమన్నా మాట్లాడతారా? ఏమండి, దేవుడు మాట్లాడితే ఎలా ఉంటుంది? ఒక్క అద్భుతం చాలండి. ఆయన చెప్పిన మాటే చెయ్యాలి. ఒక అతను ఇలాంటి వాక్యం విని మీకులాగా వెళ్ళి ప్రార్థన చేసుకున్నాడంట, ప్రభువా మీరు ఏదైనా చెప్తే చేస్తాను, ఏదైనా చెప్తే చేస్తాను. మీ ఇంట్లో ఉంది కదా పాల డబ్బా, తీసుకో, పాలు పోయి. అర్ధరాత్రి 12 అయింది, ఆ బజారికి రా, పక్కకి తిరుగు, ఇటు వెళ్ళు అటు వెళ్ళు, ఆ తర్వాత ఆ లాస్ట్ ఇంటికి నడు. ఏమండి, అర్ధరాత్రి కాడ పాల బాటిల్ పట్టుకొని వెళ్తే ఎవరన్నా ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందండి? వెళ్ళి తలుపు కొట్టాలంట. దేవుని మాట విన్నాడు, వెళ్ళాడు. అలాగే దేవుడు చెప్పినటువంటి డైరెక్షన్లో వెళ్ళాడు, తలుపు కొట్టాడంటండి. వాళ్ళు తలుపు తీసి స్టన్ అయిపోయారంటండి. 3 రోజుల నుంచి పిల్లోడికి పాలు లేవంట. దేవుని స్తోత్రం చెప్దాం. 3 రోజుల నుంచి కూడా పాలు లేవంటండి. పాల బాటిల్ చూసి, పాలు చూసి టక్మని పాలు పట్టి ఇచ్చి, ఎవరు చెప్పారు మీకు ఇది? మా దేవుడు చెప్పాడు. అయ్యండి అద్భుతాలండి.